tdp అధినేత చంద్రబాబు bjpతో పొత్తు కోసం గత కొంతకాలంగా పాకులాడుతున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు bjp పార్టీతో పొత్తులో ఉన్న tdp రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు bjpతో పొత్తును రద్దు చేసుకుని ఆ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసి ఓటమి పాలైన సంగతి తెలిసిందే. అయితే మళ్లీ janasena తో జతకట్టిన చంద్రబాబు ఓటమి భయం వెంటాడటంతో bjpతో పొత్తు కోసం పడిగాపులు కాస్తున్నారు. ఇందులో భాగంగానే ఢిల్లీ వెళ్లిన ఆయన bjp నేతలతో భేటీ అయ్యి పొత్తులపై చర్చించారు. రాష్ట్రంలోని మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో bjp తరపున పోటీ చేసే ప్రతిపాదిత అభ్యర్థుల జాబితాలను సిద్ధం చేశామని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఇటీవల వెల్లడించారు. అయితే పొత్తుల గురించి ఎలాంటి చర్చ జరగలేదంటూ ఆమె పేర్కొన్నారు. తాజాగా ఆమె చేసిన వ్యాఖ్యలతో tdpతో పొత్తు ఉండకపోవచ్చనే వార్తలు వినిపిస్తున్నాయి. bjpతో పొత్తు కోసం చంద్రబాబు పైరవీలు చేస్తున్నా ఆ పార్టీ పెద్దలు అంగీకరించడం లేదని తెలుస్తోంది. అంతకుముందు చాలా మంది నాయకులు bjpలో చేరినప్పటికీ చంద్రబాబు ప్రయోజనాల కోసమే పనిచేసినట్లు వార్తలు వినిపించాయి. ఏపీ bjp అధ్యక్షురాలు పురంధేశ్వరి సైతం tdpతో పొత్తు కోసం ప్రయత్నించినట్లు తెలుస్తోంది. దీంతో చంద్రబాబు bjpతో పొత్తు కోసం ప్రతిపాదన వచ్చేలా పైరవీలు కొనసాగించారట. అయితే చంద్రబాబు మార్కు రాజకీయాలు తెలిసిన bjp అధిష్టానం పొత్తులపై ఆచితూచి అడుగులు వేస్తోందని సమాచారం.